గురుజీ, బాబు లవ్ స్టోరీ భలే ఇంట్రెస్టింగ్ ఉంది గురుజీ.
చాలా ఇరిటేటింగ్ గా ఉంది చిచ్చిజీ. బాబు చూడు బాబు, ఇష్టపడే అమ్మాయి లవ్ చేసేలా చేయాలంటే ఐమాక్స్ లో బాహుబలి చూసినంత ఈజీ. అదే హేట్ చేసే అమ్మాయిని లవ్ చేసేలా చేయాలంటే బాహుబలి తీసినంత కష్టం. It's out of my creative imagination. Pack up.
ఏ బాబీ, ఇది మా వాడు life and death problem, help చేయి please.
Shit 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 షప్. ఈ సెంటిమెంట్ తట్టుకోలేనురా. జనరల్ గా అబద్ధాలు ఆడితే అమ్మాయిలు పుడతారనేది మీ జనరేషన్ కాన్సెప్ట్, కానీ అబద్ధాలు ఆడితే అమ్మాయిలు పడతారనేది మా జనరేషన్ కాన్సెప్ట్.
ఓ,
నీకోసమే మారనని మీ అబ్బాయి చెప్తే అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది.
కానీ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది.
మీ అబ్బాయి లవ్ స్టోరీలో ట్విస్ట్లు ఎక్కువ, సీన్లు తక్కువ, అంతేగా?
Unfortunately yes.
Twist ఏంటి?
వీడే వెళ్ళి ప్రపోజ్ చేస్తే తనకు నచ్చదు, నచ్చితే తనే ప్రపోజ్ చేస్తుంది.
ఇది ఎలాగో వర్కౌట్ అవుతుంది గురుజీ.
అసిస్టెంట్ డైరెక్టర్ నువ్వు ప్యాకప్ చెప్తావా?
మరేం చెప్పమంటారు గురుజీ?
ఒకటి చెప్పు. ఈ అమ్మాయిని పడేయాలంటే రెగ్యులర్ స్క్రీన్ ప్లే work out అవుతుంది, సుకుమార్ స్క్రీన్ ప్లే వాడాలి.
అంటే
Reverse screen play.
వీడెవడు ఫ్లవర్ పట్టుకుని నన్ను ఫాలో అవుతున్నాడు? ఏంటి?
This is for you.
దేనికి?
ఇది కూడా నీకే.
ఏంటిది?
That is my progress card. All subjects హండ్రెడ్కి ninety nine with parents signature.
అయితే
ఏ అమ్మాయిని కన్నెత్తి చూడను, అందరిలా కాలేజ్కి డుమ్మా కొట్టను, no jeans, only formals, సైట్కి స్పెక్స్, మార్క్స్కి books, and finally I'm Ramu, the bright student.
ఇదంతా నాకెందుకు చెప్తున్నావు?
ఇన్ఫర్మేషన్ కోసం.
What?
Yes, I like you, I love you also.
చెప్పు తెగుద్ది.
అయ్యో, అందుకే ఫుట్పాత్ మీద కొనొద్దు, మంచి బ్రాండెడ్ చెప్పులు కొనండి. Puma is better.
Idiot.
Thank you.
Stupid.
Thank you so much.
Nice song, no?
Madam order.
Two cappuccinos please.
One Boost. Can I sit here?
No.
Thank you.
నువ్వేంటిక్కడ?
I wanna follow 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 you. I wanna follow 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 you.
ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా?
ఎస్, నిన్న నీకు ప్రపోజల్ పెట్టాను కదా, దాని రిజల్ట్ ఏంటో తెలుసుకుందామని వచ్చాను.
ఎవడే వీడు?
I'm Ramu, first rank Ramu, the bright student.
నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
సిల్లీ క్వశ్చన్, అద్దంలో నా మొహం కాకపోతే ఈమె మొహం కనిపిస్తుందా?
అబ్బా, నీ డ్రెస్సింగ్ సెన్స్, నీ హెయిర్ స్టైల్ చూస్తేనే ఇరిటేషన్ వస్తుంది.
న్యాచురల్లీ.
మిస్టర్ బీన్ కి జెరాక్స్ లా ఉన్నావు.
ఎగ్జాక్ట్లీ.
అసలు ఏ అమ్మాయి అయినా నిన్ను ఇష్టపడుతుందా?
ప్లీజ్ కంటిన్యూ, నాకు ఇదే కావాల్సింది. ఇంకా ఇంకా చెప్పు ప్లీజ్.
హలో, నేను తిడుతున్నాను.
నేను వింటున్నాను.
హ?
చూడు, అది పీకాక్లో ఉంది, నువ్వు కాకిలా ఉన్నావు.
మరి నువ్వెలా ఉన్నావు? పందెం కోడిలా ఉన్నావా?
పందిలా ఉన్నావు.
అయినా నీ లవ్ ప్రపోజల్ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది అనుకున్నావురా?
You are mistaken. తను నన్ను లవ్ చేయకూడదు, హేట్ చేయాలి.
మరి
Please hate me, please hate me for my sake, please చెప్పండి.
ఎవరైనా లవ్ చేయమని వెంట పడతారు, కానీ వీడేంటి హేట్ చేయమని వెంట పడుతున్నాడు?
సింపుల్, తను నన్ను లవ్ చేస్తే నేను ఆమెకి లవర్ అవుతా, కానీ తను నన్ను హేట్ చేస్తే నేను వాడిలా క్లెవర్ అవుతా. He's my inspiration.
వీడు రాజుయేనా? వీడేంటి ఇలా మారిపోయాడు?
హలో, సో మీరు నన్ను హేట్ చేస్తే రాములా ఉన్న నేను రెమోలా అయిపోతా. I want to change. Come on, you have to hate me.
ఏంటి ఆర్డర్ ఇస్తున్నావు?
మీరు కొంచెం చెప్పండి. You have to hate me. ఏమండి? అయ్యో, అదేంటి సీన్ మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నారు? నా డైలాగ్ చాలా బ్యాలెన్స్ ఉంది. ఇది బూస్టా?
బూస్ట్ ఉండదు సార్.
చల్ చాలగా భాంగినకి తోటినకి బొక్కి కర్నాకు.
అవునే, అల్లు అర్జున్లా స్టైలిష్ గా, మహేష్ బాబులా మ్యాన్లీగా మారాడు కదా, ఎవరి కోసమే?
ఇంకెవరి కోసమే?
Shut up. వాడు డ్రెస్ చేంజ్ చేసినంత మాత్రాన వాడి క్యారెక్టర్ మారదు. I know him very well. I just hate him.
అయితే నేను ట్రై చేసుకోనా?
Go to hell.
నీలో ఫీలింగ్స్ లేవని అనుకుంటున్న అమ్మాయికి నీలోనూ ఫీలింగ్స్ ఉన్నాయని తెలియాలి.
తెలియాలంటే
తెలియాలంటే ఒక సినిమాటిక్ సీన్ పడాలి. ఓపెన్ చేస్తే చూడమ్మా, ఈ సీన్ లో అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుంది.
ఓకే.
అమ్మాయి చూస్తుండగానే నువ్వు వెళ్ళి బాబుకి ప్రపోజ్ చేయాలి. డైలాగ్స్ అన్ని గుర్తున్నాయిగా?
బై హార్ట్ చేశాను సార్.
బై హార్ట్ చేసుకుంటే సరిపోదమ్మా, బై హార్ట్ చెప్పాలి.
Sure.
Okay Carry.
Okay.
ఏ చెప్పలేదా మన ట్రెడిషన్? ఏ చి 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 దరిద్రుడా, అది కాదమ్మా, అది ఓల్డ్ ట్రెడిషన్. బాలీవుడ్ బాబు ఇక్కడ. కమ్ కమ్ కమ్, హగ్గిడా హగ్గిడా, nice perfume. Carry.
Hi Madhu.
Camera is rolling. Okay, action మా.
హాయ్ రాజ్.
హే, నువ్వేంటి ఇక్కడ?
ఇదేంటో కొత్త అమ్మాయి వచ్చింది. మన ఆర్టిస్ట్ ఎక్కడ?
హా డార్లింగ్, నేను ఇక్కడ సైరా షూటింగ్ లో బిజీగా ఉన్నాను.
ఎక్కడున్నావు?
You are looking very handsome.
కానీ యాక్టింగ్ బాగా చేస్తుంది.
ఓకేనా?
ఆ రోజు నువ్వు నాకు కన్ను కొట్టావు కదా, అప్పటి నుంచే నేను నిన్ను ఫాలో అవుతున్నాను.
నన్నా? ఎందుకు?
I think
You think?
I think I love you.
What a lovely dialogue delivery.
I'm sorry Sahana, నువ్వు నన్ను వన్ మంత్ నుంచి లవ్ చేస్తున్నావు, కానీ నేను ఫస్ట్ ర్యాంక్ రాజులా ఉన్నప్పుడే నన్ను ఒక అమ్మాయి లవ్ చేసింది. కానీ నేను తన్ని చాలా హర్ట్ చేశాను. ఇప్పుడు తన కోసమే ఇలా మారాను, కానీ అది తనకు తెలియట్లేదు.
Fantastic, super shot, it's a cut మా.
నేను చెప్పాను కదా నీకోసమే చేంజ్ అయి ఉంటాడని. పదవే, we're getting late to class, come.
She so lucky.
అదేంట్రా కచ్చె పక్కు ఏడుస్తుంది?
మంచి ఆర్టిస్ట్ గురూజీ
కదా. ఆ evening blessings.
Okay Guruji.
Sir blessings తీసుకుంటారా? ఓకే వద్దంటారా? Fantastic performance. You are the next Kangana Ranaut. Evening ఒకసారి ఆఫీస్కి వస్తే బ్లెస్సింగ్స్ తో పాటు మంచి బ్రేక్ ఇస్తా. And less to the tradition, come come హగ్గిరా.
ఇదేనా బ్లెస్సింగ్స్ అంటే?
అది కాదండి బాబు, ఎవర్రా అమ్మాయి?
గురూజీ మీ తాలూకు కాదా?
సీన్ దొబ్బిందా?
నిజంగా నా కోసమే చేంజ్ అయ్యాడా? నమ్మలేకపోతున్నానే. హలో
హలో, ఎక్కడున్నావే?
బండి పంక్చర్ అయిందే.
క్యాబ్ బుక్ చేసుకున్నా రావే, షోకి టైం అవుతుంది.
Okay,
come fast, bye.
ఊరి మస్తుందిరా బాయ్.
Okay bye.
ఏం పాప పంక్చరా? నా బైక్ ఉంది, లిఫ్ట్ ఇయ్యాలా?
పోనీ కారులో వెళ్దామా? అందరికి కంఫర్టబుల్ గా ఉంటది.
అరే ఏం చెప్పినావనా? వచ్చినావు?
అలాగే ఫిక్స్ అయిపో.
అంటే కొడతావా?
డౌటా?
మేము ఎంతమంది ఉన్నాం చూసినావా?
పది మంది ఉన్నారు, అందరిని కూడేస్తే ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు.
వద్దులేనా, మేమే ఇంటికి వెళ్ళి ఫుల్ కొట్టి పనుకుంటాం.
ఏ ఏంద్రా ఇది?
అరే ఊకోనా.
అవే వీళ్ళేంట్రా టెలిబ్రాండింగ్ యాంకర్స్ లాగా డైలాగులు చెప్తానే చెప్తానే ఉన్నారు.
ఏమే ఇప్పుడు ఫైట్ సీన్.
ఓ అవునా?
బాబీ భారీ ఎత్తున యాక్షన్ ఎపిసోడ్ ప్లాన్ చేశాడు. పది మంది ఫైటర్స్.
ఆయన హీరో, ఆమె హీరోని, మనం విలన్. హీరోని కాపాడనికే హీరో వచ్చిండు. హీరో చేతులేదన్నా తన్నుడం. నడుపోదాం.
అరే ఇజ్జత్ తీస్తున్నారా భయ్.
అరే నడవాలన్నాడు, ప్రతి సినిమా జరిగేది అదే కదన్నా.
ఫైటర్స్ వెళ్ళిపోతున్నారేంట్రా?
అదే చెప్తున్నాను గురూజీ, వాళ్ళు మనోళ్ళు కాదు.
మరి మనోళ్ళు ఏ
ఇంకా రాలేదు సార్. మీరు ఇంకా అడ్వాన్స్ ఇవ్వలేదు కదా.
అదేంటి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఫైట్ లేదా?
ఏంటి బాగా డిసప్పాయింట్ అయినట్టున్నారు.
మరి అవనా?
ఆమె ఎవరు పెద్ద పవర్ స్టార్ సూపర్ స్టార్, మరి ఆఫ్టర్ ఆల్ ఒక డెబ్యూ హీరో, ఇంకా వాడికి కూడా ఫైట్స్ పెడితే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు అక్కడ.
హాస్టల్లో డ్రాప్ చేయనా?
Oh my God, తడిచిపోతున్నావు.
ఇప్పుడు ఏం మాట్లాడాలి? వర్షం చాలా చల్లగా ఉంది కదా.
అవును, కానీ చాలా బాగుంది.
Thanks.